నమస్కారం, మా నిజామాబాద్ డిస్టిక్. అయితే ఇక్కడ ఏదైతే మహేశ్వర్ రెడ్డి ఇక్కడ ధర్నా చేస్తుండో దాని గురించి రైతుల సంబంధించిన ధర్నా కాబట్టి మేము అక్కడి నుంచి స్వచ్ఛందంగా కారులో రెండు వేలు పెట్రోల్ పోసుకొని మా సొంత ఖర్చులు పెట్టుకొని వచ్చాము ఇక్కడికి. అది ఏదైతే రైతు భరోసా అని చెప్పి రైతు భరోసా అని చెప్పి కేసీఆర్ ఇచ్చిన రైతు బంధుని రైతు భరోసా అని చెప్పాడు రేవంత్ రెడ్డి. అయితే ఏదైతే పోయిన పంటకి ఎనిమిది వేలు ఆరు నెలలకి ఎనిమిది వేలు ఇస్తున్నది ఐదు వేల కాడికి పోయినసారి పోయిన సీజన్ రబీ సీజన్లు ఇచ్చాడు. ఇప్పుడు వర్షాకాలం పంటది ఇప్పటి వరకు వరి కోతకొచ్చింది, అదేదో పెట్టుబడికి మాత్రం రైతులకు ఇచ్చేది. ఇంతవరకు అలాంటి ఎనిమిది వేలు కాదు కదా, పాత ఇచ్చే ఐదు వేలు కూడా ఇంతవరకు ఇయ్యలేదు. ఇప్పుడు పంటలు కోతకొచ్చినాయి. అదొకటి. రైతు రైతు రుణమాఫీ రుణమాఫీ చేస్తామని ఖచ్చితంగా డిసెంబర్ అన్నాడు, జనవరి ట్వంటీ సిక్స్ అన్నాడు, ఆగస్టు ఫిఫ్టీన్త్ అన్నాడు, ఆగస్టు అయింది, ఇప్పుడు మళ్ళీ జనవరి ట్వంటీ సిక్స్ వస్తుంది. ఇంతవరకు ఏమి ఇచ్చిన దాఖలాలు లేవు. ఆ రుణమాఫీ కూడా నలభై వేలు యాభై వేలు కూడా ఇంకా బొచ్చడు ఉన్నారు, ప్రతి ఊర్లో ఉన్నారు. ఫార్టీ పర్సెంట్ మాత్రమే రైతులకు వచ్చింది, ఇంకా సిక్స్టీ పర్సెంట్ రైతులు అలాగే ఉన్నారు. అదొకటి. ఇంకేదంటే రెండు వేల పైన ఉన్న రైతులు వాళ్ళకి ఇంతవరకు ఎలాంటి బ్యాంకులకు వెళ్ళి మేనేజర్ని అడిగినా ఫీల్డ్ ఆఫీసర్ని అడిగినా ఎలాంటి రెస్పాన్స్ లేదు. బ్యాంక్ వాళ్ళకు కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలే ఈ గవర్నమెంట్. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు ఆ పైన డబ్బులు కట్టాలా లేదా బ్యాంకు కడతాం సార్ అన్నా కానీ బ్యాంక్ వాళ్ళు తీసుకుంటలేరు. మాకు ఎలాంటి ఇంట్రాసెక్షన్ రాలేవు సార్, ఇప్పుడు కట్టకండి, మాకు ఏదైనా వస్తేనే మీరు కట్టండి అంటారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలని దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. ఖచ్చితంగా గవర్నమెంట్ దాని గురించి ఏదన్నా ఈ ఈ నెలలోపు పంట కోతలు వచ్చే లోపన్న రైతు రుణమాఫీ, రైతు భరోసా రెండు ఖచ్చితంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.